హలో అండి, welcome back to new year vlog. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ అయితే సెవెన్ థర్టీ అలా చర్చికి వెళ్ళాము. లెవెన్ ఫిఫ్టీకి ఇంటికైతే వచ్చేసాము. కేక్ కటింగ్ చేద్దాము ట్వెల్వ్కి అనేసి. మా ఇంటి దగ్గరలోనే చర్చ్ కాబట్టి కేక్ కటింగ్ చేసే టైంకి అయితే ఇంటికైతే వచ్చేసాము. మా వారిని పిల్లల్ని కేక్ కట్ చేయమన్నాను. వాళ్ళు ముగ్గురు కూడా నన్నే కట్ చేయమనేసరికి కేక్ కట్ చేస్తున్నాను. కేక్ కట్ చేసి మా వారికి పిల్లలకైతే తినిపించాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అనమాట. రంగోలీ అయితే మార్నింగ్ వేశాను. ప్రీవియస్ వీడియోలో మాకు వలలు ఉన్నాయని చెప్పాను కదండి. మనుషులు వస్తారు వలలు తీసుకువెళ్ళడానికి. వాళ్ళు వచ్చి వలలు తీసుకుని వెళ్ళిన తర్వాత రంగోలీ వేసి ఇంకా మార్నింగే చేసుకునే పనులు ఏవైతే ఉంటాయో అవి చక్కబెట్టేసి ఇలా రెడీ అయిపోయి మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నాను. పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. సేమియా పాయసం ప్రిపేర్ చేద్దామని అదే ఇక్కడ చెప్తున్నాను. పాలైతే మంచిగా కాగుతున్నాయి. పాయసం ప్రిపేర్ చేసిన తర్వాత చర్చికి అయితే వెళ్ళాలి. భోజనాలు చర్చిలోనే కాబట్టి వంట ప్రిపరేషన్ చేయడం లేదు. ఇంకా పాలైతే మంచిగా కాగిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి సేమియాలు వేసాను. సేమియా ఏంటంటే బాగా కుక్ అయిపోయిన తర్వాత పంచదార యాడ్ చేయాలి. ముందుగానే పంచదార యాడ్ చేసాము అంటే సేమియా కుక్ అవ్వదు. ఇంకా సేమియా కుక్ అయిపోయిన తర్వాత పంచదార వేసి మంచిగా కుక్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని జీడిపప్పును వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత సేమియాలో వేసి యాలకుల పొడిని కూడా వేశాను. సేమియా పాయసం అనేసరికి థిక్గా ఉండే కంటే ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడైతే సేమియా పాయసం మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే చర్చికి అయితే వెళుతున్నాను. కొత్త సంవత్సరం అనేసరికి నెంబర్ మారుతుంది కదా, నెంబర్ మారేసరికి స్పెషల్గా అనిపిస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏదైతే ఉందో అందరం కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాం కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారికి అయితే సేమియా పెట్టిచ్చేసాను. ఇచ్చిన తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసుకుని ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ స్పెషల్ అన్నమాట, మిక్స్డ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. మటన్ అయితే కుక్కర్లో పెట్టేశాను, కుక్ అవుతుంది. చికెన్ మ్యారినేట్ చేస్తున్నాను. శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి చికెన్లోకి సరిపడా సాల్టు, పసుపు, కారం, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మంచిగా మ్యాగ్నేట్ చేస్తున్నాను. మా పిల్లలకైతే మిక్స్డ్ దమ్ బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. మీ ఇంట్లో స్పెషల్ ఏంటి అని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడైతే మంచిగా కలిపేసి ప్రక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మంచిగా క్లీన్ చేసుకున్నటువంటి రొయ్యల్లోకి సాల్టు, పసుపు, కారం వేసి కలుపుతున్నాను. ఈ రొయ్యల్లో ఏంటంటే మసాలాలు ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడైతే మంచిగా ఉప్పు, కారం, పసుపు కలిపి ప్రక్కన పెట్టేసుకున్నాను. స్టార్టింగే మటన్ని కుక్కర్లో పెట్టాను కాబట్టి కుక్ అయిపోయింది. ఇప్పుడైతే బాండీలోకి రెండు స్పూన్లు వరకు ఆయిల్, అలానే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసి కలిపి ప్రక్క స్టవ్ మీద అయితే వాటర్ పెట్టుకున్నాను. ఈ చికెన్ అయితే మంచిగా కలిపేసి బిర్యానీ సరుకులు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, సాల్ట్ వేసాను. ఈ లోపు అయితే మా పాప చికెన్లోకి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, మటన్ ఉడికించుకున్నటువంటి వాటర్ వేసేసింది. నేనైతే ముందుగా ఉడికించుకున్నటువంటి మటన్ పీసెస్ వేసి కలుపుతున్నాను. మొత్తం కలిసేటట్టుగా కలిపేసి లిడ్ క్లోజ్ చేసేసాను. అది మంచిగా దగ్గరగా కుక్ అవుతుంది. ఈ లోపు అయితే వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టి ప్రక్కన పెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసి ఒకసారి కలుపుతున్నాను. రొయ్యలనైతే ముందే ఫ్రై చేసేసాను. ఇక్కడ వచ్చేసి చికెను మటన్ మంచిగా కుక్ అయిపోయింది. ఈ మిక్స్డ్ బిర్యానీ మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ప్రాన్స్ని వేసి కలిపాను. ఈ లోపు అయితే రైస్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ రైస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లేయర్గా వేసి ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్, కొత్తిమీర వేసాను. నేను తీసుకున్నటువంటి కేజీ రైస్ క్వాంటిటీకి అర కేజీ చికెన్, అర కేజీ మటన్, అర కేజీ ప్రాన్స్ క్వాంటిటీ సరిపోయింది. రైస్ని లేయర్గా వేసి చికెన్, మటన్ పీసెస్ వేసి మళ్ళీ రైస్ని లేయర్గా వేసి ఫ్రైడ్ ఆనియన్స్ని వేసాను. వేసి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసాను. మళ్ళీ రైస్ని వేసి ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కొత్తిమీర వేసి టెన్ మినిట్స్ వరకు దమ్ పెట్టి దింపి పెట్టేశాను. అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.